Yeah.
ఇప్పుడు డిసైడ్ చేసిన అవసరమే లేదు. ఇప్పుడు ఈ సినిమాలో ఉన్నాం.
ఈ సినిమాలో ఉండే అవతల ఆ సినిమా గురించి ఎందుకంటావా?
ఏ లేదు లేదు,
చాలా మంది పిరమిడ్ మాస్టర్ అంతా కూడా నేను గత జన్మ చూసుకున్నాను, వచ్చే జన్మ కూడా ఎలా ఉంటావు చూసుకుంటా, ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళా అంటారు. ఎంతవరకు కరెక్ట్ గారు? ముందు కూడా చూసుకుని వెనక్కి చూసుకున్నాం అంటారు.
ఎవరి ఇష్టం వాళ్ళది నాయన,
ఓ ఇప్పుడున్న పాత్ర ఏం ఏం క్యారెక్టర్ ఇచ్చాడు అది యాక్ట్ చేస్తున్నావు అంతే నువ్వు.
అంతే. అక్కడ పోయిన తర్వాత ఆలోచిద్దాం,
ఓ
అదే చెప్తారు, ఏమిస్తాం
వద్దామంటే వద్దాం, వద్దనుకుంటే వద్దనుకున్నాం,
ఓ నీకు నచ్చాలా క్యారెక్టర్, ఆ పాత్ర నచ్చలేదు వదిలేసినట్టే.
అది మీ చేతిలో ఉందో మీ చేతిలో.
అంతే. ఎవరి ఎవరి అయ్యా ఎవరి జీతం వాళ్ళ చేతిలోనే ఉంటుంది, ఇంకోళ్ళు ఎవరి చేతిలో ఉండదు.
ఓ ఇప్పుడు ఒక సినిమా హీరోకి కథ చెబుతారు డైరెక్టర్, అలా అలా వచ్చి ఇలా వచ్చినట్టు కథ నచ్చలేదంటే నెక్స్ట్ వద్దాం అంటారు.
అంతే, ఇది అంతే.
ఏ గురుగారు మీ కథ చెప్తుంటే సినిమాకి ఈ దీనికి పెద్ద తేడాలు రెండు వీక్లుగా ఉంది,
తేడా రెండు ఏం లేదు ఏదని అంటుంది.
ఏమీ లేదు తేడా నైనా, ఏమీ తేడా లేదు,
రెండు అన్నదమ్ములా ఉండే ట్విన్స్ లాగా ఉండే మాలాగే.
ఏమీ తేడా లేదు.
ఆడికి వెళ్ళిన తర్వాత ఇష్టం ఉంటే పాత్ర నచ్చ
సినిమాని అర్థం చేసుకుంటే జీవితాన్ని అర్థం చేసుకున్నట్టే,
ఓ
ఎక్సలెంట్ పాయింట్ గురుగారు.
అది అసలు పాయింట్.
సినిమా అంటే మనం తప్పుకుని ఉన్నాం కాబట్టి సినిమాలో కూడా తెలుసుకోవాలి చాలా ఉందంటారా?
ఇందాక ఏం చెప్పుకుందామంటే మేడం, వంట వండేవాడు, వడ్డించేవాడు, తినేవాడు, మూడు రకాలు ఉన్నారు కదా.
మూడు రకాలు
అలాగే సినిమాలు తయారు చేసేవాళ్ళు, సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు, సినిమా చూసేవాళ్ళు, మేము
డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు చూసేవాళ్ళు మనం ముగ్గురు
చూసేవాళ్ళు,
ముగ్గురు ఈక్వల్.
ముగ్గురు చూసేవాళ్ళు లేకపోతే సినిమా తయారు చేసేవాడు లేడు, తయారు చేసేవాడు డైరెక్ట్ ప్రొడ్యూసర్ లేకపోతే డైరెక్ట్ లే, డైరెక్ట్ లేకపోతే మనుషులు మనుషులు ఇది
అది సంగతి, అంతే.
వీళ్ళు ముగ్గురు ఇంపార్టెంట్.
ఎవరు వాళ్ళు గొప్పతనం వాళ్ళదే.
అందులో మా రోలు సినిమా చూసేది రోలు.
సినిమా చూసేవాళ్ళు.
చిన్నప్పుడు మొఘల్ ఆజం సినిమా చూడడానికి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి హైదరాబాద్కి వచ్చాం, మొఘల్ ఆజం సినిమా చూడడానికి.
ఓకే ఓకే ఓకే, అంత దూరం నుంచి వచ్చి చూసారు సినిమా చూసారు. సూపర్ సూపర్ సూపర్. అంత సినిమా మీద అవగాహన ఉండేది గురుగారు.
అయ్యా తెలుగువాడు సినిమా పిచ్చోడు.
సంతోషం విషయం. Thank గురుగారు.
కాసేపు ధ్యానం చేద్దామా?
ధ్యానం చేద్దాం.
Thank
మీరే చెప్పండి ధ్యానం ఎలా చేయాలో అందరికీ
ఏసీ అత్తి కొంచెం మాటలు కాబట్టి
చెప్పండి, ధ్యానం చేసే విధానం.
ఒక వాయిస్లో
నమస్తే. ఇప్పుడు దాకా చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ పెద్ద పెద్ద మాటలు భగవంతుని గురించి, ఆత్మ పైన గురించి కొన్ని కొన్ని పెద్ద మాటలు విన్నారు కాబట్టి వాటిని మనం మనం చేసుకొని వాటిలో ఉన్న మాటల గొప్పతనాన్ని తెలుసుకోవాలి.
మంచితనాన్ని బాగా స్ట్రాంగ్ చేసుకుంటాం కోసం.
చేసుకోవాలంటే మనం ఇప్పుడు పది నిమిషాలు గురుగారు మనం అందరం కలిసి ధ్యానం చేద్దాం. కళ్ళు మూసుకొని రెండు చేతుల్లో చేతులు కలుపుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని కూర్చొని
గురుగారు మీరు
సరే, ధ్యానం చేసుకున్నాం. గురుగారు
బాబు నాది కృష్ణుడి పాత్ర, ఫ్లూట్ వాయిస్తాను.
గురుడు
మాది అర్జున అర్జునుడి పాత్ర మాది.
వింటున్నాం.
అయ్యా
thank you గురుగారు.
ఇప్పుడు మనం ఇంతప్పుడు దాకా మాట్లాడుకున్న మాటలన్నింటినీ మీరు మననం చేసుకుని వాటిలో ఉన్న గొప్పతన సత్యాన్ని
ఎవరూ కళ్ళు తెరవద్దు. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో మన మనసు శూన్యమైపోతుంది. ఎప్పుడైతే మనసు శూన్యమైందో ఆత్మ ప్రబలమవుతుంది, ఆత్మ శక్తిని పుంజుకుంటుంది, ఆత్మ మరింత శక్తివంతమవుతుంది. మనసు ప్రబలమైతే ఆత్మ క్షీణిస్తుంది, మనసు క్షీణిస్తే ఆత్మ ప్రబలమవుతుంది. మనసుని క్షీణింపజేయడమే ధ్యానము. ధ్యానం నిర్విషయం మనః. మనసును నిర్విషయం చేయడమే ధ్యానం. అప్పుడు ఆత్మ బలవంతం ప్రబలమవుతుంది. పది నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవరాదు. శ్వాస మీద ధ్యాస మిత్రులారా. శ్వాసానుసంధానం, సుఖమయ ప్రాణాయామం, ఆనాపానసతి అన్నాడు గౌతమ బుద్ధుడు. ఆయన చెప్పిన మాటలనే మనం వింటున్నాం. కృష్ణుడు చెప్పిన మాట మార్గంలోనే మనం పయనిస్తున్నాం. యేసు ప్రభువు జీవించిన జీవించిన మనము జీవిస్తున్నాం. పది నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవరాదు. మర్చిపోండి కుటుంబాన్ని, పరిసరాలను, చుట్టాలను, డబ్బుని, పదవిని, పేరుని అన్నింటినీ మర్చిపోండి. మీరు మీ శ్వాస.
ధ్యానం కోసం బుద్ధుడు రాజ్యాన్ని వదిలిపెట్టేశాడు. మనం ఏ రాజ్యాన్ని వదిలిపెట్టక్కర్లేదు. మన రాజ్యంలో హాయిగా జీవిస్తూ మన ధ్యానాన్ని పట్టుకుందాం. ధ్యానం కోసం ఏ రాజ్యాన్ని వదిలిపెట్టక్కర్లేదు, ఏ కుటుంబాన్ని వదిలిపెట్టక్కర్లేదు. కుటుంబంలో ఉంటూ మన భోగాలు మనం అనుభవిస్తూ చక్కగా యోగేశ్వరులం అవుదాం. అది పిరమిడ్ పంథా, పిఎస్ఎస్ఎం పంథా. ఏది వదిలిపెట్టవలసిన అవసరం లేదు. కొత్త యోగ సామ్రాజ్యాన్ని సంపాదించుకుందాం భోగ సామ్రాజ్యంలో ఉంటూ. శరీరం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ఆత్మ యొక్క గొప్పతనం కూడా తెలుసుకుందాం. శరీరం యొక్క గొప్పతనం తెలుసుకోవడమే భోగము, ఆత్మ యొక్క గొప్పతనం తెలుసుకోవడమే యోగం. ఆత్మ గురించి తెలుసుకునేవాడు, ఆత్మ యొక్క గొప్పతనం తెలుసుకునేవాడే ఈ గొప్పదైన భో శరీరాన్ని రోగగ్రస్తం చేస్తున్నాడు. భోగించవలసిన శరీరాన్ని రోగగ్రస్తం చేసుకుంటున్నాడు యోగాన్ని దూరం పెట్టుకుని. అందరం యోగంలో మునుగుదాం. నీటిలో మునిగితే స్నానము, శ్వాసలో మునిగితే ధ్యానం. శరీరంలో ఉన్న రోగాలను పోగొట్టుకోవాలంటే యోగి అయితే రావాల్సిందే. రోగాలన్నీ పోతే ఇక మిగిలేది అక్కడ భోగమే. రోగాలు వచ్చి భోగానికి ఆటంకం కలిగిస్తున్నాయి. రోగాలు పోగొట్టుకునే మార్గమే యోగం. అందరూ యోగులు అవుదురు గాక. అభ్యాసం చేసేవాళ్ళందరూ యోగులు అవుతారు. ధ్యానం గురించి చెప్పేవాళ్ళందరూ యోగీశ్వరులు. ధ్యానాన్ని చెప్ అభ్యాసం చేసేవాడు యోగి అయినప్పుడు ధ్యానాన్ని చెప్పేవాడు పది మందికి యోగీశ్వరుడు అవుతాడు. పది నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవరాదు.
ఇంకొక ఐదు నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవరాదు. ధ్యానాన్ని అభ్యాసం చేసేవాడు యోగి అయినప్పుడు ధ్యానాన్ని నిరంతరం ప్రబోధించేవాడు యోగీశ్వరుడు అనబడతాడు. అరిహంతు, బోధిసత్వుడు, బుద్ధుడు. అరిహంత్ అంటే ధ్యానం ద్వారా తన లోపలి శత్రువులను సంహరించిన వాడు అరిహంతు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బోధించేవాడు బోధిసత్వుడు, ఊరూరు తిరిగి బోధించేవాడు బుద్ధుడు. మూడు రకాలు ఉన్నారు: అరిహంతు, బోధిసత్వుడు, బుద్ధుడు. అరిహంత్ అంటే ధ్యానం ద్వారా తన లోపలి శత్రువులను తను చంపుకున్నవాడు. బోధిసత్వుడు అంటే తాను ధ్యానం చేసుకుంటూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎప్పుడు ధ్యానం చెప్తుండేవాడు. బుద్ధుడు అంటే తాను ఉన్న చోటు వదిలిపెట్టేసి ఊరూరు తిరుగుతూ ధ్యానం చెప్పేవాడు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో అందరూ బుద్ధుళ్లే, అందరూ ఊరూరు తిరిగి చెప్పేవాళ్లే. ప్రస్తుతం ఈ భూమండలంలో బుద్ధులకు కొరతే లేదు పిఎస్ఎస్ఎం ద్వారా. ధ్యానాన్ని వడ్డించేవాళ్ళు లక్షల మంది తయారయ్యారు. ఇక అందరూ ధ్యానం తినవలసిందే, ఇంతమంది లక్షల మంది వడ్డించే వాళ్ళు ఉంటే. ఆఖరి నాలుగు నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవరాదు. Be with your breath, be with your normal, natural, easy, soft, simple, tender, peaceful, tranquil breath, my dear friends. భోగం యోగము. దేహం ఉన్నవాడు భోగిగా ఉండాలి, ఆత్మ ఉన్నవాడు యోగిగా ఉండాలి. అందరికీ దేహం ఉంది, అందరికీ ఆత్మ ఉంది. ఆత్మ లేని దేహం ఎక్కడా ఉండదు. దేహం లేని ఆత్మ ఉండొచ్చు, కానీ ఆత్మ లేని దేహం ఎక్కడా ఉండదు.
దేహాన్ని రోగగ్రస్తంగా చూసుకోవాలి యోగం ద్వారా. రోగగ్రస్తం కాకుండా చూసుకోవాలి. ఎవడు రోగి ఉండకూడదు భూమండలం మీద. అందరూ నిత్య భోగులుగా ఉండాల్సిందే. ఆ తరుణం వచ్చేసింది. యోగం ద్వారా, అనునిత్య యోగం ద్వారా. ఆఖరి మూడు నిమిషాలు. భగవద్గీతలో యోగేశ్వరుడైన కృష్ణుడు చెప్పాడు యోధుడైన అర్జునుడితో, అర్జున యోగివి కా నాయనా అన్నాడు. అదే సందేశము పిఎస్ఎస్ఎం ఇస్తుంది అందరికీ. జనులారా, అందరూ యోగులు కండి, నిరోగులు కండి, అన్ని రకాల రోగాల నుంచి బయటపడండి, హాయిగా జీవించండి అంటుంది పిఎస్ఎస్ఎం. దానికి మార్గమే ధ్యానము. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు, ఏ యంత్రము లేదు, ఉన్నది శ్వాస ఉంచాలి మన, దాని మీద ధ్యాస. ఇంకొక రెండు నిమిషాలు. ఆఖరి ఒక్క నిమిషం. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం, సుఖమయ ప్రాణాయామం, ఈజీ ప్రాణాయామ, కంఫర్టబుల్ ప్రాణాయామ. మన రోగాలన్నీ పోగొట్టుకోవడం కోసం, శారీరక, మానసిక, సాంఘిక రోగాలన్నీ పోగొట్టుకోవడం కోసం ధ్యానము, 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 ధ్యానం. Meditation, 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 my dear friends.
ఆఖరి ఒక్క నిమిషం, ఆఖరి ముప్పై సెకండ్లు. Be with your breath, be with your normal, natural, easy, soft, simple, tender, peaceful, tranquil breath, my dear friends. దేవుడు ఎక్కడ, దేవుడు ఎక్కడ అని దేవుడు ఆడేవాడే దేవుడు స్వామీజీ. మనమంతా దేవుడు, we are all God's. అహం బ్రహ్మాస్మి తత్వమసి. దైవం కాని వస్తువు లేదు, దైవం కాని జీవుడు లేడు. ఎటు చూసినా దైవమే, మనమే దైవం. ఆఖరి పది సెకండ్లు. తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం my dear friends. ఐదు సెకండ్లు. ధ్యానం చేసిన చేతులు కళ్ళ మీద పెట్టుకోవాలి ఎప్పుడు. ధ్యానం చేసిన చేతులు ఎన్నో ఎంతో శక్తివంతమైన చేతులు. ఆ శక్తివంతమైన చేతులను కళ్ళ మీద పెట్టుకోవాలి. ఇంద్రియాణం నయనేంద్రియం ప్రధానం. ఐదు సెకండ్లు. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. రెండు చేతులు తీసేస్తూ కళ్ళు రెండు తెరుద్దాం. శ్రీ రామలక్ష్మణ గారికి ఎంతో కృతజ్ఞులము.
Thank you గురుగారు.
Thank you గురుగారు. ఇంతసేపు
ఈ ఇద్దరు దేవుళ్ళు ఇలా దిగి వచ్చారు.
ఇంతసేపు
Thank you Swamiji.
మాతోటి మేము చెప్పిన మాటలు అన్నిటికీ ఎన్నో డౌట్స్ క్లారిఫై చేసుకున్నాం.